Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N fourteen రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ N fourteen రోడ్డుకి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. లాస్ట్ టైం నేను ఈ N fourteen రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూపించాను. ఆ లాస్ట్ టైం వీడియోకి ఇప్పుడు వీడియోకి చూస్తే చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టానికి సంబంధించిన పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇక్కడ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ నేను ఈ వీడియోలో ఈ N fourteen రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ ఏమేం పనులు జరుగుతున్నాయో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది N fourteen E five road junction అంటారు. ఈ జంక్షన్ దగ్గర ఈ N fourteen రోడ్డుకు సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇంతకు ముందుతో పోల్చుకుంటే చాలా స్పీడ్గా అయితే వర్క్స్ కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి ఈ రోడ్లకు సంబంధించి. ఇక్కడ ఈ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి ఫోరెన్సిక్ ల్యాబ్ అన్నమాట. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ పక్కనే ఈ N fourteen రోడ్డు అయితే ఉంటుంది. ఈ N fourteen రోడ్డు వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు రెండు వందల యాభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం ప్లస్ ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. ఈ యూటిలిటీ డక్ట్స్లో ఏంటంటే మనకి సెవరేజ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, storm water drainage system, power ducts, ఇంకా వాటర్ సప్లై లైన్ సపరేట్గా, gas line separate, telecom line separate, అలాగే సాలిడ్ వేస్ట్కి సంబంధించిన లైన్ సపరేట్ ఉండిద్ది. ఇక్కడ మీరు చూడొచ్చు, నైట్ టైం కూడా పనులు కంటిన్యూగా చేయడం కోసం ఇక్కడ లైటింగ్ కూడా ఏర్పాటు కూడా చేసుకున్నారు. ముందుగా ఏంటంటే సైడ్ ఉన్న కాలువలాగా తవ్వేసి దానిపైన ఒక ప్లాట్ఫామ్ లాంటిది కాంక్రీట్తో ఏర్పాటు చేస్తున్నారు. దాని తర్వాత ఏంటంటే రాడ్ బెండింగ్ చేసుకొని ఇక్కడ ఈ డక్ట్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇది మొత్తం క్లోజ్ అయిపోద్ది డక్ట్ అంతా. ఈ క్లోజ్ అయిన తర్వాత దీనిపైన ఇసుకతో అయితే కప్పేస్తారు. మొత్తం ఇది అండర్ గ్రౌండ్ లోకి అయితే వెళ్ళిపోయిద్ది. ఇదే కాకుండా దీని పక్కనే మనకి వాటర్ పైప్ లైన్ కూడా వచ్చిద్ది. ఆ వాటర్ పైప్ లైన్ కూడా చాలా పెద్ద పైప్ లైన్స్ అన్నమాట. ఇటువైపు కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి ఈ త్రీ రోడ్డు వైపు అన్నమాట. ఇక్కడ నుండి మీరు చూడండి ఎలా ఉందో రోడ్డు ప్రెసెంట్ సిచ్యువేషను. ఈ రోడ్డు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు.
దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నేను వీడియో షూట్ చేస్తున్న ఎగ్జాక్ట్ లొకేషన్ పాయింట్ వచ్చేసి E seven N fourteen road junction అంటారు. ఆ ఈ సెవెన్ రోడ్డు మందడం నుండి అనంతవరం వరకు అయితే ఉంటుంది. ఆ ఈ సెవెన్ రోడ్ దాటిన తర్వాత మనకి ఈ సిక్స్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడే అనమాట ఈ సిక్స్ రోడ్డు. ఇక్కడే లెఫ్ట్ సైడ్లో బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు ఈ ఈ ఫైవ్ రోడ్ నిర్మాణం కోసం. ఈ ఈ సిక్స్ రోడ్ ఏదైతే ఉందో ఈ సిక్స్ రోడ్డు కూడా ఈ ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళకే వచ్చింది. ఈ ఈ సిక్స్ రోడ్డు మొత్తం నైన్ పాయింట్ ఎయిట్ ఫోర్ కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వెలకపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. దీన్ని మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వైపు మొత్తం క్లియర్ చేసిన తర్వాత ఇసుక పోస్తున్నారు. ఇసుక పోసిన తర్వాత ఇక్కడ ఈ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇది బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అది. రైట్ సైడ్ వైపు మనకి తుళ్ళూరు విలేజ్ అయితే ఉంటుంది. ఈ తుళ్ళూరు విలేజ్కి బ్యాక్ సైడ్లోనే ఎన్ ఫోర్టీన్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్లోనే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రెండు సంస్థలు అయితే వస్తున్నాయి. అది ఒకటి ఫోరెన్సిక్ ల్యాబ్, ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించేది అనమాట ఫోరెన్సిక్ ల్యాబ్ అది. ఇది మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ని నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన మెయిన్ బిల్డింగ్ నిర్మాణం కంప్లీట్ అయింది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. వాటికి సంబంధించిన పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E five N fourteen road junction అంటారు. మరి లెఫ్ట్ సైడ్ వైపే ఈ ఫైవ్ రోడ్ అయితే వెళ్తుంది. ఆ ఈ ఫైవ్ రోడ్ వచ్చేసి మనకి పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అది తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరం దాకా అయితే ఉంటుంది. ఈ ఈ ఫైవ్ రోడ్ నిర్మాణం కోసం బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. దీన్ని ఏంటంటే సర్వీస్ రోడ్లు కూడా ఉంటాయి ఈ ఈ ఫైవ్ రోడ్డుకి. సర్వీస్ రోడ్లతో కలిపి ఈ ఫైవ్ రోడ్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. స్టార్ట్ ఇందాక మీకు చూపించిన కన్స్ట్రక్షన్ సైట్ ఏదైతే ఉందో అది బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు ఈ రోడ్ నిర్మాణం కోసమే అక్కడ కట్టుకున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, right side Tulluru village cross అయ్యి అయితే మనం వచ్చాం.
ఇక్కడే మనకి ఈ ఫోర్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ఫోర్ రోడ్డు మొత్తం ఈ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ ఫోర్ రోడ్డు వైపు మనకి ఇగ్నో యూనివర్సిటీ నిర్మాణం అయితే జరుగుతుంది, అది మీరు చూడొచ్చు. ఇగ్నో యూనివర్సిటీ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వరకు అయితే కంప్లీట్ అయింది, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వరకు. అలాగే రైట్ సైడ్ వైపు ప్రహరీ గోడేసి ఒక ల్యాండ్ కనిపిస్తుంది చూసారా, ఆ ల్యాండ్ వచ్చేసి జెడ్ఎస్ఐ అంటారు, అంటే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈ సంస్థ అనమాట. అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు వైపులా యూటిలిటీ డక్ట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మెయిన్గా రోడ్ల పరంగా చూసుకుంటే మనకి యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం అయితే కీలకం అనమాట. ఈ అన్ని అండర్ గ్రౌండ్లో నిర్మాణాలన్నీ కంప్లీట్ అయిపోతేనే మనకి పైన రోడ్డు వేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది కంప్లీట్ చేసిన తర్వాతే రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ప్రెసెంట్ ఇక్కడ మీకు తార్ రోడ్ వేసి అక్కడక్కడ కనిపిస్తుంది చూసారా, అదంతా తొలగించేసి మళ్ళీ ఫ్రెష్గా రోడ్డు నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఈ రోడ్డు కూడా టూ ప్లస్ టూ ప్లస్ టూగా అయితే ఉంటుంది. మొత్తం సిక్స్ లైన్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు ఎండింగ్లో మనకి అబ్బరాజుపాలెం, బోరుపాలెం మధ్య అండ్ దాటిన తర్వాత ఇదైతే ఎండ్ అవుతుంది. అంటే కృష్ణా నది దగ్గరతో అయితే ఎండ్ అయిపోతుంది ఇది. ఈ రోడ్స్ పరంగా చూసుకుంటే మనకి Amaravati రాజధాని ప్రాంతంలో R T L roads, major R T L roads, seed access roads, sub R T L roads, అలాగే కలెక్టర్ రోడ్స్, ఈ అన్ని రోడ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ క ఈ ట్రంక్ రోడ్స్ నిర్మాణం వచ్చేసి మూడు వందల అరవై కిలోమీటర్ల నిర్మాణాలు నిర్మించాల్సి ఉంది. అలాగే లేఅవుట్ రోడ్స్ వచ్చేసి దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల నిర్మాణం చేయాల్సి ఉంది. Amaravati పరంగా చూసుకుంటే రోడ్స్ నిర్మాణమే కీలకం అన్నమాట. రోడ్స్ కనుక కంప్లీట్ అయితే మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయ్యి ఇంకా వేరే వేరే కంపెనీస్ ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టడానికి కానీ, నిర్మాణాలు స్టార్ట్ చేసుకోవడానికి కానీ చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి seed access road, E three road అంటారు. ఇది దొండపాడు వైపు అన్నమాట. ఇదంతా రైట్ సైడ్లో వచ్చేసి రాయపూడి విలేజ్ అయితే కనిపించింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో రోడ్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటా అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.